Hello, severe cold ఉండి సైనసైటిస్ ఉండి మ్యూకస్ బిల్డ్ అయితే ఈ రసం ట్రై చేయండి. Pineapple rasam. బ్రోమోలిన్ పైనాపిల్లో ఉంటుంది, అది మ్యూకస్ని కట్ చేస్తుంది. సో Pineapple rasam అని కన్ఫ్యూజ్ అవ్వద్దు, it taste amazing, do try. So pineapple, ఒక టొమాటో, కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని, మిరియాలు Pineapple కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తుంది. అందుకనే కొంచెం కొన్ని మిరియాలును కొంచెం జీలకర్ర పౌండ్ చేసుకుని ఒక రెండు వెల్లుల్లిపాయలను, అయితే కొత్తిమీర స్టెమ్స్ ఉంటాయి కదా, అవి ఇందులో పౌండ్ చేసుకోవాలి. కొన్ని Pineapple పీసెస్ ఏమో వాటర్ ఏమి వేయక్కర్లేదు, యాజ్ it ఈస్గా క్రష్ చేసి జ్యూస్ లాగా పక్కన ఉంచుకోండి అంతే. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, ఎండుమిర్చి ఆ స్టా <clears throat> మనం పౌండ్ చేసుకున్నది వేసుకుని కట్ చేసిన పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు, ధనియాలు బాగా వేపిన పొడి, అందులోకి కొంచెం చాలా చిన్న చింతపండు పిక్క, దాంట్లోకి మనం ఇందాక పేస్ట్ చేసుకున్న పెట్టుకున్నాం కదా సపరేట్గా pineapple and lots and lots of fine pepper powder. That's it. ఒక టెన్ మినిట్స్ మరగనిస్తే your rasam is done and and it taste amazing with rice or just simply as plain soup also. Do try.